మొత్తానికి దూకుడు పెంచిన వైసీపీ. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లడ్డు ప్ర లడ్డు వివాదం వివాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందెయ్యాలా, వైసీపీ పార్టీని ఇరకాటంలో పెట్టాలని కూటమి ప్రభుత్వ కూటమి ప్రభుత్వ నాయకులు చాలా ప్రయత్నించారు. దానికి వైసీపీ పార్టీ తిప్పికొట్టిందని చెప్పొచ్చు. తిప్పికొట్టింది. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే వైసీపీ పార్టీ మేము ఫస్ట్ కాంచి ఒకటే మాట, మేము ఇలాంటి తప్పులు చేయలే చేయలేదు, మా మా ప్రభుత్వంలో తప్పే జరగలేదు, ఇది సిబిఐకి వేయండి, ఎంక్వైరీ చేయాలని చేయండి అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అయినా కానీ దానికి సిబిఐ ఎంక్వైరీ వేయకుండా సిట్టు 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 నేర్పిద్దాము, సిట్టు ద్వారా తెలిపిద్దామని బాబు గారు ప్రకటన చేశారు. దానికి మిగతా స్వచ్ఛ మిగతా పార్టీ వాళ్ళు కానీ సిట్టు అనేది అసలు పనికిరానే పనికిరాదు, అది ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళకు అనుస అనుసంధంగా ఉండే నడిచేదే తప్ప అది నిజాయితీగా నడవదు, వేస్తే సిబిఐ ఎంక్వైరీ వేయాలా, లేకపోతే ఏం లేనే లేదు, ఇది ఏదైతే ఎవరైతే పాపం చేశారో ఆ పాపాన్ని ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడనే విధంగా సంచలనం అంటే సంచలన ప్రకటన చేశారో. మొత్తానికైతే వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికైతే రాష్ట్ర ప్రజలందరికీ, వైసీపీ కార్యకర్తలందరికీ, అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులందరికీ ఒక పిలుపునైతే ప్ర ఒక పిలుపునైతే పిలుపునిచ్చారో, ఒక ప్రకటన అయితే చేశారనే చెప్పొచ్చు. అదేంటంటే రేపు శనివారం ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం నియోజకవర్గాల్లో ఉన్న అన్ని నియోజకవర్గాలలో నాయకులందరూ, వైసీపీ నాయకులు అయితే, వైసీపీ అభిమానులు అయితే, సామాన్య ప్రజలైతే ప్రతి ఒక్కరూ తిరుపతి లడ్డుపై అసత్య ప్రచారం చేశారు కదా, ఆ ప్రచారాన్ని చేశారు. వాళ్ళ ప్రచారం చేసినందుకు వాళ్ళ పాపాలు పోగొట్టుకునే విధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పాప మాటలు మాట్లాడారో ఆ పాప మాట్లాడి మా మాటలకి పరిహారంగా మనమందరం మనమందరం ప్రతి ఒక్క గుళ్ళో, అన్ని నియోజకవర్గాల్లో ఏ గుళ్ళోనైనా సరే పూజలు నిర్వహిద్దాము అని ప్రకటించారు. అది అందరూ నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదో తారీఖు తిరుపతి వెళ్ళి తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏదైతే పూజలు ఉన్నాయో ఆ పూజలలో పాల్గొనడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారో. అదేవిధంగా మిగతా అన్ని నియోజకవర్గాలలో అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కూటమి నాయకులు ఎవరై ఎవరైతే తప్పుడు మాటలు మాట్లాడారో వాళ్ళందరినీ క్షమించే విధంగా దేవుడిని ప్రార్థించాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారనే చెప్పుకోవచ్చు.